నమస్తే అండి, నేను rajak. Pawan Kalyan గారి రాజకీయం చూసి, pawan kalyan గారు వ్యవహరిస్తున్నటువంటి తీరును చూసి అవాక్ అవుతున్నటువంటి, షాక్ అవుతున్నటువంటి వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా షాక్ అయినారు. ఎందుకంటే తాను చేయనటువంటి తప్పుకు pawan kalyan గారు బహిరంగంగా బయటకు వచ్చి క్షమాపణ చెప్పడం. ఇప్పుడు మన మనకి తెలిసిందే కదా, తిరుపతిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, సిక్స్ మెంబర్స్ చనిపోయినారు. అయితే ఆ ఆ ఘటనలో బయటకు వచ్చి pawan kalyan గారు మా ప్రభుత్వం తప్పుంది, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి బహిరంగంగా మాట్లాడడం అయితే జరిగిందనమాట. తన క్షమాపణ చెప్పడమే కాకుండా చైర్మన్ గారిని, ఈవో గారిని, అదేవిధంగా ఆ బోర్డు మెంబర్స్ అందరినీ కూడా క్షమాపణలు చెప్పి ఎవరైతే ఈ మరణించినారో వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పరిహారం ఇచ్చి వాళ్ళకి మిగిలిన అన్నీ కూడా సమర్పించి అక్కడ నుంచి రండి, వాళ్ళ క్షమాపణలు చెప్పి రండి అని చెప్పేసి pawan kalyan గారు మాట్లాడడం జరిగిందనమాట. అయితే మీరు అడగచ్చు, ఏంటి క్షమాపణ చెప్పినంత మాత్రం అయిపోద్దా అని. మీరు చూడండి, ఇదే వైసీపీ పార్టీ అధికారంలో ఉంటే కనుక, రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నటువంటి జ జగన్మోహన్ రెడ్డి గారు అయి ఉంటే కనుక ఆయన ఇలాంటి సంఘటన జరిగితే కనుక క్షమాపణ చెప్పేవాళ్ళ? లేదు. అదేవిధంగా డిప్యూటీ సీఎం ఎవరైనా ఉంటే ఆయన క్షమాపణ చెప్పేవాళ్ళ? వైసీపీ పార్టీ గవర్నమెంట్లో ఎప్పుడైనా చాలామంది చనిపోయినారు, కోవిడ్ మరణాలతో కావచ్చు, బ్లీచింగ్ పౌడర్, పారాసిటమాల్ వేసుకుంటే అయిపోతుందని చెప్పినారు. ఆ తర్వాత రుయా హాస్పిటల్స్లో చనిపోయినారు. ఆ తర్వాత చాలా ఉన్నాయి అన్నమాట. సో చాలా సంఘటనలు, దానికి సంబంధించినటువంటి ఫోటో కూడా వైరల్ అవుతుంది. సో నేను కుదిరితే అది కూడా చేస్తాను తర్వాత. అయితే ఇదే వైసీపీ పార్టీ గవర్నమెంట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పేవాళ్ళ, లేదా వైసీపీ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పేవాళ్ళు అంటే లేదు. ఇది chandrababu నాయుడు చేయించినాడను, chandrababu నాయుడుకి సంబంధించినటువంటి వ్యక్తులు అన్ని రంగాల్లో ఉన్నారు కాబట్టి సో వాళ్ళు ఏమైనా చేసినారేమో, వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినారేమో. సో ఇలాంటి రాజకీయాలు నడిచే ఏ సంఘటన జరిగినా అది chandrababu నాయుడు అండ్ కో చేశారు అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ అయితే వచ్చేది వాళ్ళ మీడియా నుంచి కూడా. బట్ ఈ రోజున తిరుపతి తిరుమల దేవస్థానంలో ఒక సంఘటన జరిగితే pawan kalyan గారు బహిరంగంగా బయటకు వచ్చి తన అభిమానుల్ని కూడా అక్కడ ఒక సంఘటన జరిగి ఆరుగురు చనిపోతే, అదేవిధంగా హాస్పిటల్లో క్షతగాత్రులు ఉంటే అక్కడ pawan kalyan గారిని చూసి అరుస్తున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, అభిమానులు, తన సొంత అభిమానుల్ని కూడా హెచ్చరించడం జరిగింది. ఇదేమైనా కరెక్టా, ఇదేమైనా పద్ధతా, మనం ఏమైనా ఎంజాయ్ చేయడానికి వచ్చినామా, అక్కడ ఒక పక్క మరణిస్తే ఒక పక్క ఇబ్బందుల్లో ఉంటే మనం ఇక్కడికి వచ్చాము, అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత నిబద్ధతతో ఉండాలి, అరవడం ఆపండి అని చెప్పేసి కార్యకర్తలకి బహిరంగంగా క్లాస్ తీసుకున్నటువంటి పరిస్థితి. ఇక అదేవిధంగా ఇంకొక మాట కూడా సర్క్యులేట్ అవుతుంది అనమాట. ఏమంటే బిఆర్ నాయుడు గారికి సంబంధించి. సో బిఆర్ నాయుడు గారిని, అదేవిధంగా ఈఓ గారిని, వీళ్ళందరినీ కూడా pawan kalyan గారు క్షమాపణ చెప్పమన్నారు, అది ఎవరు ఆ మరణించినటువంటి కుటుంబాలకి. అయితే ఇలాంటి క్రమంలో బిఆర్ నాయుడు గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చినారన్నమాట. నిన్న మధ్య పొద్దున పొద్దున ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈఓ గారి పక్కన కూర్చొని ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక మాట అన్నారు. సో ఎవరు పడితే ఏది పడితే వాళ్ళు క్షమాపణ చెప్పమంటే మేము చెప్పమన్నట్లుగా ఒక మాట అయితే మాట్లాడినారు. బట్ అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ అదే మాట అడిగినాడు, ఏమని, pawan kalyan గారు ఈఓని అదేవిధంగా చైర్మన్ని వీళ్ళందరినీ కూడా క్షమాపణ చెప్పమన్నాడు అని చెప్పేసి. అంటే మరి ఆయన ఏ విధంగా తీసుకున్నారో తెలియదు. అప్పటికప్పుడైతే బిఆర్ నాయుడు గారు అయితే కొంచెం గట్టిగా మాట్లాడారు. మరి ఏమైందో తెలియదు. నిన్న సాయంత్రానికి మొత్తం ఆయన ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళ కుటుంబాలందరికీ కూడా మా క్షమాపణలో మా నుంచి తప్పయింది, సో తెలియక చేసిన తప్పే తప్ప తెలిసి చేసింది ఏమాత్రం కూడా కాదు, సో దీని మీద సమగ్ర విచారణ జరుగుతుంది, మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి బిఆర్ నాయుడు గారు చెప్పడం జరిగింది అనమాట. ఇది ఇక్కడతో సమస్య పోయింది. అయితే ఏంటంటే ఇక్కడ కొంతమంది ఏంటంటే బిఆర్ నాయుడు గారు ఇంకేదో అయ్యారని, Pawan Kalyan గారిని ఏదో చేశాడని, ఏదో మానేశాడని అన్నదానికి కూడా బిఆర్ నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది, దానికి సమాధానం ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే విషయం, Pawan Kalyan గారు అధికారం నుండి క్షమాపణ చెప్పడం ఒక ఎత్తు అయితే, అధికారుల్ని, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా యాక్రవ పెట్టేశాడు. ఎక్కడైనా ప్రతిపక్ష పార్టీలు పెట్టాలి యాక్రవ్, కానీ తన సొంత వాళ్ళని కూడా యాక్రవ్ పెట్టేశాడు Pawan Kalyan. అంటే Pawan Kalyan గారు ఎక్కడ కూడా ఎవరిని స్పేర్ చేయట్లేదు. తప్పు జరిగితే తప్పు తప్పే, ఒప్పు జరిగితే ఒప్పు ఒప్పే అనేది ఈ రోజున Pawan Kalyan గారు స్పష్టంగా ఇస్తున్నటువంటి మాట. ఇంకో పక్క చూసుకుందాం, ఇప్పుడు ఆ ఈఓ గారు కావచ్చు, అదేవిధంగా చైర్మన్ గారు కావచ్చు, వీళ్ళందరినీ కూడా నియమించింది మన చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా ఇప్పుడు బిఆర్ నాయుడు గారు అంటే కనుక టీవీ ఫైవ్ ఆయన చైర్మన్. అదేవిధంగా మంచి వెల్ అందరికీ కూడా తెలిసినటువంటి ఒక వ్యక్తి, మంచి పేరున్నటువంటి గొప్ప వ్యక్తి. సో అలాంటి వ్యక్తి కూడా ఈ రోజున క్షమాపణ చెప్పే విధంగా వచ్చారంటే అర్థం చేసుకోండి పరిస్థితి ఎలా ఉంటుందో. రెండో పక్క ఏంటంటే మరి Pawan Kalyan గారిని ఏకరువు పెట్టాలి కదా. Pawan Kalyan గారిని ఇప్పుడు బిఆర్ నాయుడు గారిని క్షమాపణ చెప్పమన్నారు. అదేవిధంగా టీడీపీ పార్టీ పెట్టినటువంటి ఎవరో నారా చంద్రబాబు నాయుడు గారు నియమించినటువంటి వ్యక్తుల చేత Pawan Kalyan గారు క్షమాపణలు అడిగారు కాబట్టి అందరూ కూడా టీడీపీ వాళ్ళు ఏకరువు పెట్టాలని ఎక్కడా పెట్టలేదు. ఏ ఒక్కరూ కూడా Pawan Kalyan గారిని నిందించలేదు. వాళ్ళ టీవీ ఛానల్స్ ఉన్నాయి, టీడీపీ పార్టీకి అనుబంధంగా ఉండేటటువంటి, ఆత్మీయంగా ఉండేటటువంటి టీవీ ఛానల్స్ ఉన్నాయి. ఏవి కూడా Pawan Kalyan గారిని తిట్టడం కానీ, దూషించడం కానీ, దుర్భాషలు ఆడడం కానీ, టార్గెట్ చేయడం కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఒక మాట, తప్పు చేసినప్పుడు ఆ తప్పు ఒప్పుకోవడానికి చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని ముందు చూపించినటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ పరామర్శించి తప్పైందమ్మా, మిమ్మల్ని అన్ని రకాలుగా మేము ఆదుకుంటాం, చూసుకుంటామని చెప్పేసి వాళ్ళకి ఒక భరోసా ఇచ్చారు. బట్ ఈ టీటీడీకి సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళ దగ్గర నుంచి అది అనుకున్నంత స్థాయిలో రాలేదు కాబట్టి అది మళ్ళీ బ్యాక్ ఫైర్ అయింది. ఒక విషయం గమనించండి, ఒకవేళ తెలుసో తెలియకో మన చేతుల ద్వారానో మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల చేత ద్వారానో ఒక తప్పు జరిగితే ఆ తప్పు వల్ల కొంతమంది నష్టపోతే వాళ్ళకి క్షమాపణ చెప్పడంలో తప్పు లేదు. అదే Pawan Kalyan గారు చేసినారు. తను నిన్న చెప్పినాడు, నాకు ఈ డిపార్ట్మెంట్కి ఎలాంటి సంబంధం లేదు, నా నా మంత్రివర్గంలో కూడా వీళ్ళు ఎవరు కూడా పని చేయట్లేదు, అయినప్పటికీ కూడా నేను బయటకు వచ్చి ఎందుకు క్షమాపణ చెప్తున్నానంటే మాది కూటమి ప్రభుత్వం, సో మేము పదిహేను సంవత్సరాల పాటు కూటమిగా కలిసి ఉండాలనుకుంటున్నాం కాబట్టి మేము ఎక్కడ కూడా తప్పు చేయడానికి ఏమాత్రం కూడా జీ వన్ పర్సెంట్ కూడా మేము స్కోప్ ఇవ్వదలుచుకోవట్లేదు అనేది Pawan Kalyan గారు చెప్తున్న మాట. అందులో భాగంగానే మా వైపు నుంచి మా గవర్నమెంట్లో, మా ప్రభుత్వంలో మా ఎవరైతే మా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ మా దగ్గర పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తప్పు చేసినా అది మావుగానే భావిస్తున్నాం కాబట్టి మేము క్షమాపణ చెప్తున్నాం అని చెప్పేసి Pawan Kalyan గారు స్పష్టంగా చెప్పడంతో అందరూ కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా వైసీపీ పార్టీ క్యాడర్ ఆయన pawan kalyan గారు ఎలా టార్గెట్ చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు రోజారెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టినారు. పెట్టి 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 ఓ సనాతని, ఓ రెచ్చిపోయినావు కదా, ఏవో దీక్షలు చేసినావు కదా, దీక్షలు చేసినట్టు కదా pawan kalyan గారు దీక్షలు చేసినావు కదా, ఇప్పుడు ఆరుగురు చనిపోయినారు కదా, నువ్వు రాజీనామా చేస్తావా, సీఎం రాజీనామా చేస్తాడా, హోమ్ మినిస్టర్ రాజీనామా చేస్తాడా, ఈవో రాజీనామా చేస్తాడా, చైర్మన్ రాజీనామా చేస్తాడని చెప్పేసి ఒక దంపుడు ఉపన్యాసం ఇచ్చినటువంటి పరిస్థితి. ఆమె అలా మాట్లాడిందో లేదో, మాట్లాడినటువంటి గంటకి pawan kalyan గారు బయటకు రావడం, అక్కడి నుంచి డైరెక్ట్ విజయవాడ నుంచి తిరుపతి వెళ్ళడం, ఆ జరిగినటువంటి సంఘటన ప్లేస్కి వెళ్ళడం, పోలీస్ డిపార్ట్మెంట్ గురించి ప్రతి లెక్క తీసినాడు. ఎంతమంది ఐపీఎస్ అధికారులు పనిచేస్తున్నారు, ఎంతమంది డిఎస్పీలు పనిచేస్తున్నారు, ఎంతమంది ఎస్పీలు పనిచేస్తున్నారు, ఎంతమంది కానిస్టేబుల్ సిబ్బంది పనిచేస్తున్నారు, లెక్కలతో సహా బయటపెట్టి ఇంతమంది వర్క్ చేస్తున్నప్పుడు ఎందుకు ఈ సంఘటన జరిగిందని చెప్పేసి డిపార్ట్మెంట్ మొత్తాన్ని కడిగి అవతలేసినాడు. నిజమే కదా, అంతమంది అన్ని వందల మంది పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ పనిచేస్తూ ఉంటే మరి అలాంటప్పుడు తప్పిదం జరగడానికి ఎందుకు కారణం అవ్వాలి? అవ్వకూడదు కదా. ఒక్కొక్క కౌంటర్ దగ్గర వందల కొద్ది పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు ఉన్నప్పుడు ఎందుకు జరగాలి? జరగకూడదు కదా. అక్కడ ఆ సిబ్బంది ఇబ్బంది పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తున్న మాట అయితే ఒక్కటే, సరైన పోలీసు అధికారులు లేరండి, ఏమైనా అడిగితే స్పందించట్లేదండి, రెండు మూడు గంటల పాటు లైన్లో నిలబడాలి ఉండాల్సిందేనండి, ఆహార అన్నపానీయాలు రావండి. ఈ విధంగా కంప్లైంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక పక్క చైర్మన్ గారు సరికొత్త విధానం తీసుకొచ్చారు, బిఆర్ నాయుడు గారు. ఆయన వచ్చిన తర్వాత నాకు తెలిసినంత వరకు నేను టీటీడీ ఫాలో అవుతున్నా రెగ్యులర్గా, ఆయన సంబంధించినటువంటి అప్డేట్స్. సరికొత్త టెక్నాలజీని తీసుకొస్తున్నాడు. అంటే ఏమంటే ఇప్పుడు దర్శనానికి వెళ్ళే వాళ్ళు లైన్లో మూడు నాలుగు గంటలు నిలబడాల్సి వస్తే కనుక వాళ్ళకి ఒక ట్యాగ్ వేస్తారనమాట. ఆ ట్యాగ్ వేస్తే కనుక ఎప్పుడైతే దర్శనం ఉంటుందో ముందుగానే దాంట్లో షెడ్యూల్ అయిపోతుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇతను ట్యాగ్ పదకొండింటికి వేయించుకున్నాడు అనుకుందాం, పదింటికి పదకొండింటికి ఉదయం వేయించుకున్నాడు అనుకుందాం. ఆయన దర్శనం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటలకు అవుతుంది, అప్పుడు దాకా లైన్లో నిలబడాలనుకుందాం. అప్పుడు ఈ ట్యాగ్ వేసేస్తే కనుక ఆ పది గంటలకి ట్యాగ్ వేయించేసుకుని బయటికి వెళ్ళిపోయి సాయంత్రం నాలుగు లోపు ఒక అరగంట ముందు వస్తే కనుక డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు. సో అలాంటి టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి ఇక్కడ కొంతమంది కోడిగుడ్డి మీద ఏకలు పెడుతున్నారు, ఏదో pawan kalyan బిఆర్ నాయుడు గారు ఏదో అయ్యాడు, pawan kalyan గారు క్షమాపణ చెప్పమంటే ఆయనకి ఎదురుగా మాట్లాడినాడు అని ఒకళ్ళు, లేదా pawan kalyan గారు భయపడ్డాడు అని ఇంకొకళ్ళు. ఇది ఎంత తప్పు, రాంగ్ వే. pawan kalyan గారు చెప్పినటువంటి మాటలు ఎక్కడ తప్పు లేదు. క్షమాపణ చెప్తే మనం మనం తగ్గినట్టు కాదు. మన మనం తప్పు చేయకపోయినా మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులుగా మనం అధికారంలో ఉన్నప్పుడు తప్పు జరిగింది కాబట్టి దానికి ధైర్యం కావాలి. ఆ ధైర్యాన్ని pawan kalyan గారు చూపించినారు, ఆ తెగును chandrababu నాయుడు గారు చూపించినాడు. అదే చెప్పినారు, మేము అందరం చూపిస్తున్నాం, కింద అధికారులు మీరు కూడా తప్పనిసరిగా చూపించండి, తప్పు లేదు, క్షమాపణ చెప్పడం వల్ల తప్పు లేదు. ఇలా తప్పు క్షమాపణ చెప్పినారు కాబట్టి ఈ రోజున ఆయా భక్తులు కావచ్చు, ప్రజల నుంచి కూడా మనల్ని వస్తున్నాయి, తప్పు ఒప్పుకున్నారా వీళ్ళ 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 డైరెక్ట్ ప్రమేయం లేకపోయినా అని చెప్పేసి. సో pawan kalyan గారు చెప్పింది అదే. ఈ రోజున బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పడం కారణంగా ఆయన ఇంకా గొప్ప వ్యక్తి అయినారు, ఇంకా పెద్ద వ్యక్తి అయినారు, ఆయన హుందాతనం కనపడుతుంది. సో ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇదే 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 ఇష్యూలో కనుక వైసీపీ వాళ్ళు ఉంటే కనుక రాజకీయం వేరేలా ఉండేది. ఏంది, రోజారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారని జై జగనన్న జై జగనన్న అంటూ అసలుకి వింత ఏంటంటే ఆయన గుంపుగా Pawan Kalyan గారు ఇండివిజువల్గా ఆయన చుట్టూ ఒక నలుగురు ఐదుగురు అధికారులతో వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళినాడు. రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారు chandrababu నాయుడు గారు ఒక ఐదుగురు పది మంది అధికారులతో మాత్రమే లోనికి వెళ్ళినాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చూడండి, అది ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్, దాంట్లోకి వెళ్ళేటప్పుడు టిప్ చుట్టూ ఒక యాభై మంది వంద మంది వేసుకుని వెళ్ళినాడు. ఆ పాపం అక్కడ బెడ్ ఏదైతే హాస్పిటల్ బెడ్ ఉంటుందో ఆ బెడ్ మీద ఈ క్షతగాత్రులైనటువంటి మహిళ పడుకొని ఉంటే ఏదైతే ఆ సెలైన్ బాటిల్ ఉంటాయో వాటిని పేకడం, వాటిని లాగడం అవన్నీ చేసినటువంటి పరిస్థితి. ఇలా ఉంటుంది వాళ్ళ రాజకీయం. కాబట్టి Pawan Kalyan గారి కారణంగా బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పారా, అది అది విషయం కాదు. విషయం ఏంటంటే తను తన తను తన ప్రమేయం లేకపోయినా Pawan Kalyan గారు క్షమాపణ చెప్పడం. రోజారెడ్డి గారు అడిగినారు కదా, ప్రెస్ మీట్ పెట్టినారు కదా, అంబటి రాంబాబు గారు అడిగినారు కదా, ప్రెస్ మీట్ పెట్టినారు కదా, మీ అందరికీ సమాధానం ఇచ్చినాడు కదా. మీకులాగా వైసీపీ పార్టీ వాళ్ళు ఉండడం కారణంగా ఏదో తప్పు జరిగిపోయింది ఎక్కడ నెపాన్ని అయితే నెట్టలేదు. మన వైపు ఏదో తప్పు జరిగింది, దాన్ని సరిదిద్దుకుందాం అని చెప్పేసి Pawan Kalyan గారు చెప్పడం కారణంగా తను ఇంకో మెట్టు ఎక్కేసినాడు. ఏదైతే టీడీపీ అనుబంధ మీడియా ఉందో కూడా వాళ్ళు కూడా Pawan Kalyan గారిని ఈరోజు ప్రైజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. తను తగ్గి తను తగ్గి తన కూటమిని నిలబెట్టుకుంటున్నాడు. తను తగ్గి తన పార్టీలన్నింటినీ కూడా ప్రజల ముందు బోన్లో నిలబెట్టకుండా తనను తాను తప్పు జరిగినప్పుడు తప్పు అని ఒప్పుకున్నవాడే గొప్పడవుతాడు. అది ఈరోజు Pawan Kalyan గారు చేసి చూపించినారు.